BRS ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ను భారీ మెజార్టీతో గెలిపించడానికి యాదవ యువత ప్రచారం చేస్తోందని తిరుపతి యాదవ్ అన్నారు. పెద్దపల్లి జిల్లా యాదవ యువత ఆధ్వర్యంలో స్థానిక ప్రెస్ క్లబ్లో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి యాదవ ఏబీఐఎం యూత్ ప్రధాన కార్యదర్శి తిరుపతి యాదవ్ హాజరై మాట్లాడుతూ BRS పార్టీకి తమ మద్దతుంటుందని తెలిపారు. పెద్దపల్లి BRS పార్టీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ను భారీ మెజార్టీతో గెలిపించడానికి తమ యువత ప్రతి గ్రామంలో ప్రచారం నిర్వహిస్తారని అన్నారు. యాదవులను ఏ పార్టీ అయితే గుర్తిస్తుందో ఆ పార్టీకి తమ మద్దతుంటుందని అన్నారు. ప్రత్యేక తెలంగాణలో భాగంగా యాదవులు కీలకంగా పనిచేశారని, గతంలో యాదవులకు చరిత్ర ఉందని bjp, కాంగ్రెస్ పార్టీలు కనుమరుగు చేశాయన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు అనంతరం కార్పొరేషన్లో యాదవులకు పదవులు దక్కలేదని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో సాగర్, రమేష్, మధు, లింగయ్య, శంకర్, చంద్రశేఖర్, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
గ్రామాల్లోకి వెళ్ళి మరి ప్రతి గ్రామంలో కూడా మరి వారి ఫోన్ ద్వారా, సోషల్ మీడియా ద్వారా ఒక వినూత్న ప్రచారానికి తెరలేపే ప్రక్రియను ఈ రోజు నుంచి మేమందరం తీసుకోవడం జరిగింది. మరి గతంలో మరి యాదవులకు ఏ ఏ పనులు ఏ ఏ పార్టీలు చేసినాయి, మరి ఆ పార్టీలకు సంబంధించినటువంటి ఎజెండా అంశాలు యాదవులకు ఎంత మేలు చేసినాయి, కీడు చేసినాయి అనే అంశాలను ఇలా యువతతో చర్చించడం జరిగింది. ఆ విషయాలనే ఇలా పత్రిక ముందు ఉంచడానికి మేమంతా సిద్ధమైనాం. మరి గతంలో తెలంగాణ ఏర్పడ్డ తర్వాత మరి యాదవ సంఘాలు, యాదవులు పెద్ద ఎత్తున మరి తెలంగాణ ఉద్యమంలో పాల్గొని మరి తెలంగాణ సాధించుకున్న దానిలో యాదవులు ముఖ్య పాత్ర పోషించిరని చెప్పేసి అందరికీ తెలిసిన విషయమే. మరి అలాంటి యాదవులకు గౌరవ మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు గారు BRS పార్టీ మరి కొన్ని పథకాలను తీసుకురావడం జరిగింది, కొంత మేలు కూడా చేయడం జరిగింది. మరి గతంలో మరి 5 ఎమ్మెల్యేలు మళ్ళీ యాదవ సంఘం మళ్ళీ అడగంగానే హుజురాబాద్లో జరిగినటువంటి ఉప ఎన్నికల్లో మరి గెల్లు శ్రీనివాస్ యాదవ్ కూడా మరి టికెట్ ఇవ్వడం జరిగింది. మరి అట్లాగే ఒక రాజ్యసభ ఇవ్వడం జరిగింది. మరి అట్లాగే 4 కార్పొరేషన్లకు కూడా చైర్మన్లను చేసిన ఘనత మరి BRS పార్టీకి మరి గౌరవ కేసీఆర్ గారికి దక్కుతుందని చెప్పేసి మేము అంటున్నాం. మా యాదవులకు ఎవరైతే ప్రేమ గౌరవం చూపిస్తారో వాళ్ళకు రెట్టింపు ప్రేమను గౌరవాన్ని యాదవులు చూపెడతారని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. మరి గతంలో ఇచ్చినటువంటి గొర్రెల పథకం, సరే గొర్రెల పథకం మొదటి విడత పూర్తి స్థాయిలో కంప్లీట్ అయింది ఈ రాష్ట్రంలో. మరి రెండో విడత కొంత నత్తనడక నడిచిన విషయం అందరికీ తెలిసిన విషయమే. కొంత అవినీతి ఆరోపణలు ఎదుర్కోవడం, ఆ అవినీతి ఆరోపణలో కొంత నత్తనడక నడవడం అనేది సత్యం. మరి అందులో మిగిలి ఉన్న గొర్రెల యూనిట్లను మరి గత ప్రభుత్వం దృష్టికి కూడా, అంటే తీసుకెళ్ళినా కూడా కొన్ని సాధించుకోలేకపోయినాం. మరి ఆలోప ఎన్నికలు రావడం, కాంగ్రెస్ మేనిఫెస్టో కూడా మేము సంప్రదించి యాదవులుగా మరి గతంలో మరి కేసీఆర్ గారి ప్రభుత్వం మరి గొర్రెల పథకాన్ని ఇచ్చింది. మరి మీ పార్టీ మేనిఫెస్టోలో పెడతా అని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీని అడగడం జరిగింది, bjp పార్టీని అడగడం జరిగింది. మరి వారు కొన్ని అంశాలను తీసుకుంటూ మేము నగదు బదిలీ చేస్తాము, యాదవ కార్పొరేషన్ను ఏర్పాటు చేస్తాము అని చెప్పేసి వారు చెప్పడము, మరి అదే విధంగా మరి యాదవ కార్పొరేషన్ ప్రకటన మాత్రమే ఇవ్వడం జరిగింది. మరి 37 కార్పొరేషన్లకు చైర్మన్లు నియమించారు కానీ యాదవ కార్పొరేషన్ చైర్మన్ నియమించలేదు. మరి మార్గదర్శకాలను కూడా ఏమాత్రం కూడా విడుదల చేయలేదు. మరి రెండో విడత గొర్రెల పంపిణీకి సంబంధించినటువంటి ఏమైనా మార్గదర్శకాలు ఇస్తారేమో మరి చూద్దాము. మరి వారు 2 లక్షల రూపాయలు నగదు బదిలీ చేస్తా అని మేనిఫెస్టో పెట్టడం జరిగింది. మరి దానికి సంబంధించిన మార్గదర్శకాలు 100 రోజులలో ఏమైనా వస్తాయేమో అని మేము ఎదురు చూడడం జరిగింది. మా గత ఎన్నికల సందర్భంగా, శాసనసభ ఎన్నికల సందర్భంగా మేము ప్రచారంలో భాగంగా కొన్ని గ్రామాలు తిరిగేటప్పుడు మరి మమ్మల్ని యాదవులు కూడా క్వశ్చన్ చేసిర్రు. ఏంది అని అంటే మన గొర్రెల యూనిట్ గట్టినే ఆపిరు, ఈసారి మేము కాంగ్రెస్కి వేస్తామని బాయాప్త చెప్పి కొందరు యాదవులు, చాలామంది యాదవులు కూడా కాంగ్రెస్కి వేయడం జరిగింది. మరి అప్పుడేమో వేస్తిరి, ఇప్పుడేమో మళ్ళా అదే యాదవులు నన్ను కొందరు ఫోన్ల ద్వారా అడగడం జరిగింది. ఏంది అని అంటే, బిడ్డ అన్న మరి మన గొర్రెలు ఇస్తా ఇస్తా అని చెప్తలేరు, ఏం చెప్తలేరు, ఒకసారి కలెక్టరేట్ ముట్టడి చేద్దామా, లేకుంటే ఇంకొక రోడ్డు మీద బైఠాయిస్తామా, మరి చేద్దామా అని చెప్పేసి నన్ను చాలాసార్లు ఫోన్ల ద్వారా అడగడం జరిగింది. అప్పుడే నేను అన్నాను, నేను మీ దగ్గరికి వచ్చినా అప్పుడు ఓట్లు అడిగినాం, బీఆర్ఎస్కే వేయండి, మిగిలిన గొర్రెల యూనిట్లు సంబంధించిన ఇప్పించే బాధ్యత మీరేసుకొని మీకోసం నేను పోరాటం చేస్తానని అడిగినాను. కానీ మీరు ఏమన్నారు, మాకు అది లేదు ఇది లేదు ఇట్లా అట్లా మమ్మల్ని తిప్పలు పెడతారు అది అని చెప్పేసి మాట్లాడినటువంటి మీరు మళ్ళీ ఇవాళ మనం ఏమని అడుగుతామే, ఇవాళ మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి ఇస్తారా లేదా అనేది ఇప్పటివరకు చెప్తలేడు కదా. మరి మీరు ఆ రోజు మరి వేసినటువంటి ఓట్లను మరి ఇలా గెలిపించినటువంటి పార్టీ ఏమాత్రం కూడా ప్రేమ చూపిస్తలేదు, మరి ఎట్లా మనం అని చెప్పేసి నేనే వాళ్ళని అడుగుతున్నా. ఇవాళ మళ్ళీ ఆ తప్పు చేయకండి. ఎందుకోసం చెప్తున్నామనంటే మాలాంటి వాళ్ళు ఎవరైతే ఏ పార్టీ అయితే యాదవులను గౌరవిస్తుందో ఆ పార్టీకి మద్దతు ఇస్తారు. ఆ మద్దతు ప్రకారమే మేము ఏ పోరాటాలకైనా, యాదవుల సంక్షేమానికైనా, ప్రయోజనాలకైనా, అభివృద్ధికైనా, దేనికైనా నిలబడి పోరాడగలుగుతాం. కానీ మీరు ఇంకొకరికి ఓటేసి మమ్మల్ని అడగడంలో అర్థం లేదు అని చెప్పేసి ఈ పత్రిక ముఖంగా మా యాదవులకు కూడా నేను తెలియపరుస్తున్నా. ఈరోజు ఆ తప్పు చేయకుండా మనల్ని ఎవరైతే ప్రేమగా చూసిరో, మనల్ని ఎవరైతే గౌరవించిరో వారికి మనం అండగా నిలబడవలసినటువంటి సమయం ఆసన్నమైంది ఈరోజు. కాబట్టి పార్లమెంటు ఎలక్షన్లో తప్పక BRS పార్టీ బలపరిచిన అభ్యర్థులకు వేయడమే కాకుండా పెద్దపల్లి పార్లమెంటులో కొప్పుల ఈశ్వర్ గారికి భారీ మెజార్టీ చేయవలసిందిగా యాదవులందరినీ పేరు పేరున కోరుతున్నాను. ఎందుకు కోరుతున్నాను అనేది కూడా నేను చెప్తాను. గతంలో చాలా చరిత్ర ఉంది యాదవులకు ఈ భారతదేశంలో. మరి అలాంటి చరిత్రను కనుమరుగు చేసినటువంటి పార్టీ ఏదైనా ఉన్నది అని అంటే అది కాంగ్రెస్ పార్టీ, bjp పార్టీ. మరి కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా చేసింది అని అంటే మరి అలా